నమస్కారం. మనం ఎప్పుడైనా ఒక మద్యం బాటిల్ కొన్నప్పుడు దాని అసలు ధర ఎంత ఉంటుందని ఆలోచించామా? ఫ్యాక్టరీలో తయారైన దగ్గర్నుంచి మన చేతికి వచ్చేసరికి దాని ధర అమాంతం ఎలా పెరిగిపోతుంది? అసలు ఈ ప్రయాణంలో ఏం జరుగుతుందో, ఆ రహస్యమేంటో ఈరోజు విడమరిచి చూద్దాం. సరే, అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఆలోచించండి, ఫ్యాక్టరీలో తయారీకయ్యే ఖర్చు కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు. అదే బాటిల్ మనం షాప్లో కొనేసరికి ఎనిమిది వందల ఎనభై రూపాయలు. మరి ఇంత తేడా ఎలా వస్తుంది? ఈ అంకెల గారడీ వెనుక ఉన్న అసలు కథేంటో తెలుసుకుందాం.
అన్నిటికంటే ముందుగా అసలా బాటిల్లో ఏముంది? మనం సాధారణంగా ఏమనుకుంటాం? మంచి మంచి పళ్ళు, ధాన్యాలతో ఎంతో కాలం పాటు తయారు చేస్తారని కదా? కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. వాస్తవం దానికి చాలా భిన్నంగా ఉంది.
చూడండి, ఒకవైపు సాంప్రదాయ మద్యముంటుంది. అంటే పళ్ళు, ధాన్యాలు లాంటి వాటితో సంవత్సరాల తరబడి మగ్గబెట్టి తయారుచేసేది. కాని మరోవైపు మన మార్కెట్లో ఎక్కువగా చూసే ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కరుంది. ఇది దేంతో చేస్తారంటే ఈఎన్ఏ, అంటే ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్. దానికి కొన్ని రసాయనాలు, రంగులు, నీళ్లు కలిపి అంతే, వెంటనే బాటిళ్లలో నింపేస్తారు.
సరే, మరి ఈ ఈఎన్ఏ దేనితో తయారు చేస్తారు? చెరుకు నుంచి రసం తీశాక మిగిలిన వ్యర్థాలు, విరిగిన బియ్యం, నాసిరకం మొక్కజొన్న ఇలాంటి చౌక ముడి పదార్థాల నుంచనమాట. ఇక అసలు విషయమేంటంటే ఈ ఈఎన్ఏ ఉత్పత్తి, సరఫరా అంతా కూడా దాదాపుగా రాజకీయ పలుకుబడి ఉన్న కొద్దిమంది చేతుల్లోనే ఉంది.
అయితే ఇప్పుడు ఆ డబ్బు ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. అంటే ఒక రాయల్ స్టాగ్ బాటిల్ ధర నూట ముప్పై ఐదు రూపాయల నుంచి ఎనిమిది వందల ఎనభై రూపాయలకే ఎలా చేరుకుంటుందో ఆ లెక్కలన్నీ విడదీసి చూద్దాం.
ఈ ధరల పెరుగుదల అనేది ఒక గొలుసుకట్టు లాంటిది. చూడండి, మొదట తయారీ ఖర్చు నూట ముప్పై ఐదు రూపాయలు. దానిమీద ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ, స్పెషల్ సెస్, అదనపు డ్యూటీలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి పన్నులు వేస్తోంది. అక్కడితో అయిపోలేదు. ఆ తర్వాత ప్రభుత్వ కార్పొరేషన్ తన లాభాన్ని కలుపుకుంటుంది. ఇప్పుడు వచ్చిన మొత్తం మీద మళ్లీ భారీగా వ్యాట్ వేస్తారు. ఇక చివరగా రీటైలర్ తన మార్జిన్ కలుపుకున్నాక అది మన చేతికి వస్తుంది.
అంటే ఫైనల్గా మనం కట్టే ఎనిమిది వందల ఎనభై రూపాయల్లో ఎవరి వాటా ఎంత అని చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. దాదాపు అరవై ఎనిమిది శాతం. అంటే మూడింట రెండొంతుల భాగం కేవలం పన్నులు, ఫీజులు రూపంలో ప్రభుత్వ ఖజానాకే వెళ్తుందన్నమాట.
మరి ఈ పన్నుల ద్వారా ప్రభుత్వాలకు ఎంత ఆదాయం వస్తుందనుకుంటున్నారు? వింటే షాక్ అవుతారు. రెండు తెలుగు రాష్ట్రాలకి కలిపి సంవత్సరానికి ఏకంగా డెబ్బై వేల కోట్ల రూపాయలు. ఇది ప్రభుత్వాలకి ఎంత పెద్ద ఆదాయ వనరో మనం అర్థం చేసుకోవచ్చు.
ప్రభుత్వానికి ఇంత భారీగా ఆదాయం వస్తుంది, సరే, కాని ఈ మద్యం అమ్మే రీటైలర్ల పరిస్థితి ఏంటి? వాళ్ల సంగతి ఏంటో, ఈ సిస్టమ్ వాళ్లమీద ఎలాంటి భారం మోపుతోందో ఇప్పుడు చూద్దాం. ఓ వైన్ షాప్ పెట్టాలంటే అదంత సులభం కాదు. రెండేళ్ల లైసెన్స్ ఫీజుకే ఏకంగా కోటిన్నర రూపాయలు కట్టాలి. అంతేకాదు, లాటరీలో షాపు దక్కించుకోవడానికి కట్టే అప్లికేషన్ ఫీజు లక్షల్లో ఉంటుంది. అది మళ్లీ వెనక్కి రాదు. ఇక అమ్మకాలు బాగా జరిగితే దానిమీద అదనంగా టర్నోవర్ పన్ను. అందుకే ఇంతకుముందు మనం చూసిన ఆ ఇరవై శాతం రీటైలర్ మార్జిన్ వాళ్లకు ఎందుకు అవసరమో ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
నిజానికి ప్రభుత్వం కేవలం ఈ షాపుల లాటరీ కోసం కట్టే అప్లికేషన్ ఫీజుల నుంచే, అంటే ఆ డబ్బు వెనక్కి కూడా రాదు, దాన్నుంచే ఏకంగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించింది.
సరే, ఈ డబ్బు, పన్నుల లెక్కలన్నీ కాసేపు పక్కన పెడదాం. అసలు ఈ వ్యవస్థ, ఈ చట్టాలు మనలాంటి సాధారణ పౌరుల జీవితాలపై, వాళ్ల హక్కులపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి?
ఇక్కడే విషయం కొంచెం సీరియస్ అవుతుంది. ఎందుకంటే ఎక్సైజ్ చట్టంలో ఉన్న కొన్ని రూల్స్ అధికారులకు అపరిమితమైన అధికారాలిస్తున్నాయి. ఉదాహరణకి, ఇంట్లో ఆరు బాటిళ్ల కంటే ఎక్కువ మద్యముంటే పర్మిట్ ఉండాలి. లేదంటే పోలీసులు కోర్టు వారెంట్ లేకుండానే ఇళ్లపై దాడి చేయొచ్చు. బిల్లు లేకుండా మద్యం కలిగుండటం అనేది నాన్ బెయిలబుల్ నేరం. అంటే బెయిల్ కూడా రాదు. ఇంకా దారుణమేంటంటే, నిరపరాధి అని నిరూపించుకునే వరకు నిర్దోషి అనే న్యాయసూత్రం కూడా ఇక్కడ వర్తించదు.
ఈ కఠినమైన చట్టాలు, ఈ నిబంధనలు చూశాక సహజంగానే ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసలు మనం ఒక ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా, లేక కిమ్ జాంగ్ నార్త్ కొరియాలో ఉన్నామా అని.
మరింత క్లిష్టంగా ఉన్న ఈ వ్యవస్థకు అసలు పరిష్కారమే లేదా? ఈ విశ్లేషణలో కొన్ని ముఖ్యమైన సంస్కరణలు ప్రతిపాదించారు. భవిష్యత్తులో మార్గం ఎలా ఉండాలో సూచిస్తున్నారు. అవేంటో చూద్దాం.
ఇక్కడ ప్రతిపాదించినవి చిన్న చిన్న మార్పులు కాదండోయ్, పూర్తి స్థాయి సంస్కరణలు. మొదటిది మద్యాన్ని జీఎస్టీ పరిధిలోకి తీసుకురావటం. దీనివల్ల పన్నులు ఒకే పద్ధతిలో ఉంటాయి. రెండోది ఈఎన్ల ఉత్పత్తిలో ఉన్న రాజకీయ గుత్తాధిపత్యాన్ని అంతం చేయడం. మూడోది స్వేచ్ఛా మార్కెట్ను అనుమతించటం. అప్పుడు నాణ్యత, ధర ఆధారంగా పోటీ ఉంటుంది. ఇక ఆఖరిది, అతి ముఖ్యమైనది, పౌరుల స్వేచ్ఛను హరించే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, దాని చట్టాలను రద్దు చేయడం.
ఇక చివరిగా మన ముందున్న అసలైన ప్రశ్న ఒక్కటే. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ప్రజల ఆరోగ్యం, ఇంకా వ్యక్తిగత స్వేచ్ఛ, ఈ మూడింటి మధ్య సరైన బ్యాలెన్స్, ఆ సమతుల్యం ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.